రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు ముందుండే రైతు నేస్తం జనభేరి టీవీకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ముప్పై ఒకటో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ముప్పై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట పది రూపాయలు, గరిష్ట ధర మూడు వందల పది రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట అరవై రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల ముప్పై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల నలభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ముప్పై రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇన్నూట ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై జీబీ. ఎన్ని కావాలి చెప్పా? ఎన్ని కావాలి నీకు? ఇన్నూట మొత్తము రాసి బాగా. నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట నలభై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట డెబ్బై రూపాయలు,
நூற்றி தொண்ணூறுரூவா போட்டு பாரு.
నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు, నూట అరవై రూపాయలు వద్దమ్మా.
அந்த அந்த மாதிரி எம்ஆர்ல இரநூத்தி நாற்பது இரநூத்தி ஐம்பது இருக்குங்கிறா.
ఇరవై రెండు బాక్సులు.
நான் அறுபது போனால் ஐம்பது சொன்னேன்.
ఇన్నూరు రూపాయలు.
ఇన్నూట ఇరవై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, ఇన్నూట తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, ఇన్నూట తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, ఇన్నూట తొంభై రూపాయలు. ఎన్ని ఉందా?
ఇన్నూట యాభై, ఇన్నూట అరవై, ఇన్నూట అరవై, ఇన్నూట అరవై, ఇన్నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై రూపాయలు. కాయలు చూసుకో. ఇన్నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై రూపాయలు, ఇన్నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై. దీని వంచు పిఎంజీ మున్నూరు, మున్నూరు, మున్నూట పది, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై రూపాయలు, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై.
ముప్పై మూడు, ముప్పై మూడు.
రెండున్నర రెండుకే. మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు, మున్నూట పది, మున్నూట ఇరవై, ఆమా, మున్నూట ఇరవై, మున్నూట ముప్పై, మున్నూట ముప్పై, మున్నూట ముప్పై, మున్నూట ముప్పై, మున్నూట ముప్పై సిప్పి.